Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో బ్రెడ్ అలానే బంగాళదుంపలు ఉంటే చాలండి, ఈజీగా టేస్టీగా మనకి స్నాక్ని అయితే రెడీ చేసేసుకుందాం. ముందుగా మనం బంగాళదుంపల్ని తీసుకుని వీటిని కుక్కర్లో వేసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసేసుకుని 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకుని వీటి మీద పొట్టు మొత్తం కూడా తీసేసుకుని వీటిని ఇలా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. ఎక్కడ కూడా గడ్డలు లేకుండా ఇలా అన్నింటినీ కూడా మ్యాష్ చేసేసుకుని వీటిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ నేనైతే 5 బ్రెడ్ తీసుకున్నానండి. మీ ఇష్టం, మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. ఇలా చూపిస్తున్న విధంగా సైడ్ అన్నిటినీ కూడా నాలుగు వైపులా కూడా కట్ చేసేసుకుని పక్కకు తీసేసుకోవాలి. కట్ చేసుకున్న ఎక్స్ట్రా బ్రెడ్ని మిక్సీలో వేసి పౌడర్ లాగా తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇందాక మనం కట్ చేసుకుని తీసుకున్న వైట్ బ్రెడ్ని తీసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే ఇలా కొద్ది కొద్దిగా పొడి పొడిగా వేసేసుకోండి. ఇవి ఎక్కువ పొడిగా ఉండాల్సిన అవసరం లేదండి. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్లోకి ముందుగా మనం ఉడికించుకుని తీసుకున్న పొటాటోస్ అన్నింటినీ కూడా వేసేసుకోవాలి. వీటిలో ముందుగా మనం పొటాటోస్లోకి కుక్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ని చూసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే సన్నగా కట్ చేసుకుని తీసుకున్న ఆనియన్స్, అలానే 2 లేదా 3 సన్నగా కట్ చేసుకుని తీసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. అలానే 1 టీ స్పూన్ కారం వేసుకోండి. అలానే 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, అలానే 1 టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. మీకు గరం మసాలా బదులుగా చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. అలానే ఇందాక మనం బంగాళదుంపల్లోకి సాల్ట్ వేసాం కాబట్టి ఇందులోకి కొద్దిగా చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఉప్పు కారాలన్నీ కూడా కలిసే విధంగా ఒకసారి అన్నిటినీ కూడా బాగా కలిపేసుకున్న తర్వాత వీటిని రౌండ్గా కానీ ఇలా కానీ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా తీసుకున్న బంగాళదుంప మిక్స్ అన్నింటినీ కూడా రెడీ చేసుకుని ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ముందుగా మనం కట్ చేసుకుని తీసుకున్న బ్రెడ్ని మిక్సీ పట్టుకుని తీసుకున్న తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్న బంగాళదుంపల్ని వీటిలోకి వేసి ఇలా అన్నిటికీ కూడా ఈ బ్రెడ్ పౌడర్ పట్టే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు ఇలా కుదరలేదు అనుకుంటే కార్న్ఫ్లోర్ని కానీ లేదా మైదా పిండిని కానీ 2 టేబుల్ స్పూన్ వేసుకుని కొద్దిగా వాటర్ని వేసి వాటిలోకి వీటిని డిప్ చేసుకున్న తర్వాత పౌడర్లోకి వేసుకుని వేసేసుకోవచ్చు. నేనైతే ఇలానే వేసుకుంటున్నాను అండి. ఇదే విధంగా అన్నిటినీ కూడా పౌడర్ పట్టించిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలానే అన్నిటినీ కూడా వేసేసుకుని రెండు వైపులా బాగా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవటమే. ఇలానే మనం రెడీ చేసుకున్న అన్నింటినీ కూడా వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుని తీసేసుకోండి. అంతే అండి, మనకి స్నాక్ అయితే రెడీ అయిపోయింది. వీటిని టమాటో కెచప్లో కానీ తిన్నట్లయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. వీటిని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.